హాయ్ అండి. ఈరోజు ఇంకొక జరిగిన కథ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక తల్లి తన బిడ్డని పాలిచ్చి సంవత్సరం పాటు ఏ ఆహారం లేకపోయినా తన పాలతోనే పెంచుతుంది. ఒక్క పాల బొట్టు తయారీ అవ్వాలంటే 100 రక్తం బొట్లు కావాలి. ఆమె 100 రక్తం బొట్లు దారపోస్తేనే ఒక పాల బొట్టు తయారయ్యేది. అలాంటి ఎన్ని రక్తం బొట్లు దారపోస్తే ఆ బిడ్డకి పెంచి పెద్ద చేయగలదో ఆలోచించండి. ఎన్ని పాలు ఎన్ని రక్తం బొట్లు దారపోసిందో. అలాంటి తల్లి కథ అన్నమాట ఈరోజు. ఒక తల్లికి ఒక కొడుకు ఉండేవాడు. భర్త కొడుకు పుట్టిన కొన్నాళ్ళకే చనిపోయాడు అనమాట. చనిపోతే ఆ బిడ్డని పెంచి పెద్ద చేసి బాగా చదివించింది. చదివించిన తర్వాత తనకు పెళ్లి చేసి కొడుకుని బాగా ప్రయోజకుని చేసి పెళ్లి చేసింది. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత తల్లి వయసు అయిపోయి మంచాన పడింది. మంచాన పడిన తర్వాత ఆ కొడుకు భార్య అంటది, నేను మీ అమ్మని చూడలేకపోతున్నా, ఆమన్నా ఉండాలి నేనన్నా ఉండాలని రోజు ఇంట్లో వాదన పెట్టుకునేవాళ్ళు. అలా ఇంట్లో వాదన పెడితే ఇటు చెప్పలేక అటు చెప్పలేక ఆ కొడుకు బాధపడుతూ ఉండేవాడు. ఇంకా ఒకరోజు భార్యాభర్తలకి ఇద్దరికి బాగా గొడవ అయింది. మీ అమ్మని ఎక్కడైనా తీసుకెళ్ళి వదిలేసి వస్తావా, లేకపోతే నన్ను మా పుట్టింటికి వెళ్ళమంటావా అని గొడవ పెట్టుకుంది. అయితే ఆ కొడుకు తల్లిని తీసుకొని వెళ్ళి ఒక పక్క ఊరిలో ఒక పెద్ద గుడి ఉంటే ఆ గుడి మెట్ల మీద తల్లిని కూర్చోబెట్టాడు. అటు తల్లి నడవలేదు, మంచంలో ఉండే తల్లి కదా. గుడికి తీసుకెళ్తానని తీసుకెళ్ళి అక్కడ గుడి మెట్ల మీద కూర్చోబెట్టి తల్లిని ఇప్పుడే వస్తానని చెప్పి వచ్చేసాడు. ఇక ఇంటికి వచ్చేసాడు. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కొడుకు కోసం చూసి చూసి ఒక పక్క ఆకలి బాగా అవుతుంది, నీరసం వస్తుంది, ఎటు కదలలేని పరిస్థితి. ఆ ముసలావిడ 80 ఏళ్ళు పైనే ఉంటుంది. అలాంటి తల్లి చూసి చూసి అలాగే ఉండిపోతుంది అనమాట కొడుకు వస్తాడని. ఉండిపోగానే ఇక పొద్దుగూకిద్ది, అయినా రాడు. రోజు ఇక రాత్రి అంతా బాగా చలికాలం ఒళ్ళు గడ్డలు కట్టే, రక్తం గడ్డలు కట్టే అంత చలి అనమాట. అలాంటి చలిలో కూర్చున్న ఆమె వణికి వణికి పొగలంతా ఆహారం లేక నీరసంగా ఉండి ఆ తల్లి ఆ రాత్రి ఆ చలికి తట్టుకోలేక కన్ను మూసిద్ది. కన్ను మూస్తే ఇక ఆ బిడ్డ అయితే ఇక వాళ్ళ అమ్మ చనిపోయిందో ఉందో లేదో అని ఏమీ చూడలేదు, వెళ్ళిపోయాడు. అలాంటి బిడ్డని మనుషులైతే ఏమీ చేయలేరేమో కానీ, అతను చేశాడని తెలియక మనుషులైతే ఏ శిక్ష వేయలేరేమో కానీ దేవుడు మటుకి ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకసారి కఠిన శిక్ష వేస్తాడని నేను చెప్తున్నాను. ఇది నిజంగా జరిగిందండి. మా దగ్గర ఇళ్ళ దగ్గరే జరిగింది. వాళ్ళ పేర్లు కాదు కానీ చెప్పను కానీ జరిగిన కథ ఇది. అలాంటి కొడుకుని మీరైతే ఏం చేస్తారో కామెంట్లో చెప్పండి. ఏం చెయ్యాలి అలాంటి కొడుకుని మీరైతే ఏం చెయ్యాలంటారో చెప్పండి, కామెంట్ చేయండి.
గుడి ఎక్కడో గుడి కాదు, విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గరే వదిలిపెట్టి వచ్చేసాడనమాట ఆ కొడుకు. ఆహారం లేక నీరసపడిపోయిన ఆ తల్లి రాత్రి చలిగాలికి, బాగా చలిగాలికి తెల్లారిపాటికి చనిపోయిందనమాట ఆ తల్లి. అలాంటి కొడుకు ఏ శిక్ష వేయాలో మీరు కామెంట్ చేయండి. ఇది నిజంగా జరిగిన కథ.